ఇతిహాసం పురాణం అంటే ఏమిటి ఇది ఈ విధముగా ప్లస్ ప్లస జరిగిందట పూర్వకాలములో ఏ కథ ఎలా జరిగిందో దాన్ని ఉన్నదన్నట్టుగా చెప్పే గ్రంథము ఇతిహాసము మహాపురుషుల చరిత్ర ఒక చోట చేర్చగా ఏర్పడే శాశ్వత కాల గ్రంథమే పురాణము ఈ రోజుల్ని ఆ రోజుల్లోనే చూపించిన ఉత్తమ గ్రంథము వేదాలను తేలికగా గ్రహించి సామాన్య మానవుడు తన జీవన విధానాన్ని మలచుకోవడానికి ఒక సాధనంలాగా వాడుకోవడం కొంత మేర కష్టమే శృతులు ఆధారంగా స్మృతులను మహర్షులు మనకు అందజేశారు ఆ కోవలేనే సగటు మనిషి వేద సారాన్ని తేలికగా గ్రహించడానికి కథల రూపంలో వివరణాత్మకంగా ఒకటి లేదా కొన్ని విశేషాలను సమాహారంగా కలిగి ఉండేవి పురాణాలు మనకు తెలిసి తెలియకుండానే ఎన్నో పురాణ విశేషాలు మన జీవితాల్లో అంతర్భాగాలై నిమిడి ఉన్నాయి ఉదాహరణకు పుణ్యతీర్థ క్షేత్రాల మహాత్మ్య జ్ఞానం సత్యనారాయణ వ్రతం వంటి ఎన్నో వ్రతాలు పండుగలు వాటి కారణాలు మనము నిత్యము పఠించే స్తోత్రాలు సహస్రనామాలు వంటివి కానీ ఇక్కడ మనము గ్రహించవలసిన విషయానికి ఒకటి ఉంది మనకు ఎంతగానో పరిచయం ఉన్న రామాయణ మహాభారత భగవద్గీతల వంటివి పురాణాలు కావు రామాయణ మహాభారతాలు ఇతిహాసాలు కొన్ని పురాణాలలో ఇతిహాస విశేషాల గురించి ప్రస్తావనలున్న ఇతిహాసాలు ఒకనొక సమయంలో జరిగిన విశేషాలతో కూర్పబడినవి ఉదాహరణకు రామాయణం సకల గుణాభిరాముడైన శ్రీరామచంద్రుని జీవిత చరిత్ర శ్రీరామునితో సంబంధం ఉన్నవారు మరియు విశేషాలు రామాయణంలో ప్రస్తావించబడ్డాయి పురాణాలు మొత్తం పద్దెనిమిది వీటికంటూ కొన్ని ప్రత్యేక లక్షణాలున్నాయి ఈ పురాణాలన్నీ శ్రీ మహావిష్ణువు స్వరూపంతో సరిపోతాయి అందుకే శ్రీ మహావిష్ణువును పురాణ పురుషుడని అంటూ ఉంటారు ఆ నారాయణుడిని అన్ని పురాణాలను రచించినది వ్యాసుడే ఒకటి పద్మపురాణం రెండు వామన పురాణం మూడు భాగవత పురాణం నాలుగు పురాణం ఐదు పురాణం ఆరు వరాహ పురాణం ఏడు నారద పురాణం ఎనిమిది స్కంద పురాణం తొమ్మిది పురాణం పది విష్ణు పురాణం పదకొండు అగ్ని పురాణం పన్నెండు మార్కండేయ పురాణం పదమూడు భవిష్య కుడిమోకాలు పద్నాలుగు పురాణం పదిహేను బ్రహ్మవైవర్త పురాణం పదహారు బ్రహ్మాండ పురాణం పదిహేడు పురాణం పద్దెనిమిది గరుడ పురాణం